Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మునక్కాయ నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. మీరు ఆల్రెడీ తమ్మునిల్లో చూసే ఉంటారు. ముందుగా వచ్చేసి మనం గంటసేపు నానబెట్టుకున్న చింతపండు గుజ్జు తీసి ఇలా ఒక గిన్నెలో వేసి ఉడకబెట్టుకోవాలి. ఆ తర్వాత మనం స్టవ్ పైన కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆ తర్వాత మునక్కాయలు అందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మునక్కాయలు చిన్నగా మాత్రమే కట్ చేసుకోవాలి. చిన్నగా చిన్నగా కట్ చేసుకుంటేనే, అలా అయితేనే ఆయిల్ వేస్ట్ అవ్వదు. మనం చూడ్డానికి కూడా పచ్చడి మంచి లుక్ ఉంటుంది, తినడానికి కూడా అనుకూలంగా ఉంటుంది. ఈ చింతపండు గుజ్జు అనేది ఇలా వచ్చేంత వరకు, ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. ఈ చింతపండు గుజ్జు దగ్గరికి అయ్యేంత వరకు మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఎందుకంటే చింతపండు గుజ్జు మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ మునక్కాయలు అందులో ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై అంటే నార్మల్గా మునక్కాయ కలర్ అనేది చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా ఫ్రై చేస్తే మునక్కాయలు విచ్చుకుపోయే ఛాన్స్ ఉంటుంది, పచ్చడి కూడా టేస్ట్ అంతా మంచిగా రాదు. ఇవన్నీ ఫ్రై చేసుకోవడం అయిపోయిన తర్వాత ఇంకో గిన్నె పెట్టుకొని అందులో ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. మేము ఇక్కడ 2 స్పూన్స్ వేస్తున్నాం. మావి అన్నీ మేము 2 స్పూన్స్ వేస్తున్నాం, ఎందుకంటే ఇక్కడ మేము అరకిలో మునక్కాయలతో చేస్తున్నాం కాబట్టి. మీరు ఒకవేళ పావు కిలోతో చేసినట్టయితే 1 1 స్పూన్ వేసుకోండి. ఇవి మంచిగా వేయించుకోవాలి. ఇవి మంట అనేది సన్నటి సెగపైన వేయించుకోవాలి. ఇది అనేది సిమ్లో పెట్టి వేయించుకోండి, ఎందుకంటే ఎక్కువగా వేయించకూడదు. ఎక్కువగా వేయించితే చేదు వస్తాయి. ఆ తర్వాత ఇవన్నీ మంచిగా వేగిన తర్వాత మిక్సీ పట్టుకోండి, అంటే గ్రైండ్ చేసుకోండి. ఇవనేది పొడి అయిన తర్వాతనే దీంట్లో కొన్ని ఎల్లిపాయలు వేసుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, వేసుకోండి ఎల్లిపాయలు. ఎల్లిపాయలు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేయండి. ఆ తర్వాత కొంచెం రాక్ సాల్ట్, దొడ్డుప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేయండి. ఆ తర్వాత ఈ పేస్ట్ తీసుకొని మునక్కాయలలో వేసి మిక్స్ చేసుకోండి. ఆ తర్వాత నేను ఈ టైంలోనే చింతపండు పేస్ట్ కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. కారం వచ్చేసి ఈ స్పూన్ కనిపిస్తుంది కదా, ఈ స్పూన్తో 2 స్పూన్లు వేసాను నేనైతే. ఇంకా ఉప్పు అయితే 1 స్పూన్ వేసాను ఇక్కడ. ఇవన్నీ మంచిగా వేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి. మనం అంతలోపు పోపు వేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలా పోపు చల్లారిన తర్వాత మాత్రమే ఇందులో వేస్తాం కాబట్టి అది ముందే పోపు వేసుకొని పెట్టుకోవాలి మనం. ఇక్కడ నేను పోపు వేసే వీడియో చూపిస్తున్నాను. పోపు కోసం కొంచెం ఆయిల్ తీసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, ఎల్లిపాయలు, కరివేపాకు, మినపప్పు, శనగపప్పు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇందులో ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత ఈ పోపు పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను కరివేపాకు, ఎల్లిపాయ వేస్తున్నాను. ఈ పోపు అనేది మంచిగా చల్లారాలి. అలా చల్లారిన తర్వాతనే మీరు పచ్చడిలో వేసి కలపాలి. మునక్కాయ చాలా హెల్దీ అన్నమాట. అందుకనే మనం మునక్కాయ వారంలో 2 సార్లు తినేటట్టు చూసుకోవాలి. ఈ మునక్కాయలోనే కాదు, దీని ఆకుల్లో కూడా మంచి ప్రయోజన గుణాలు ఉంటాయి. ఈ ఆకుతో కూడా పొడి చేసుకుంటారు. ఆ పొడి కూడా మీకు కావాలంటే కామెంట్ చేయండి, మేము చేసి చూపిస్తాం. ఆ ఆకు పొడి చేసుకోవడమే కాకుండా పప్పులో కూడా వేసుకొని వండుకోవచ్చు. అది చాలా కాల్షియం, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి ఇది మంచిగా పనిచేస్తుంది. ఆ తర్వాత ఇదంతా పోపులో వేసేయాలి. మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా కారం, ఉప్పు ఇవన్నీ, ఈ మునక్కాయలన్నీ తీసుకెళ్ళి దాంట్లో పోపు. Thank you for watching. Please do like, share and subscribe to my channel. Thank you for supporting. మునక్కాయ పచ్చడి మీరు కూడా ట్రై చేయండి.